మాధ్యులు పెద్దలు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారికి స్వాగతం జిల్లా కలెక్టర్ గారి తరఫున. 4 పథకాల ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర చేనేత, జౌళి మరియు వ్యవసాయ శాఖ గౌరవనీయులు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు అందరికీ నమస్కారం. ముందుగా
ఇంత మంచి కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్ళే యువకులకు ఈ రోజు ఒక ఆనందాన్ని, రాష్ట్రాన్ని చుట్టుముట్టిన సమస్యలను ఒకటొకటిగా పరిష్కరిస్తూ ఇచ్చిన గ్యారెంటీలను అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నాము. ఈరోజు దళితులు
అందరికీ 76 గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డే సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సూర్యాపేట జిల్లాలో అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం మొత్తానికి 4 ముఖ్యమైన అంశాలు, ముఖ్యమైన పథకాలు: రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఈ పథకాలు ప్రారంభోత్సవానికి 4 పథకాలు అమలు చేయబోతా ఉన్నాము. ఈరోజు వారు
75 వసంతాలు పూర్తి చేసుకొని 76వ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా 4 కోట్ల తెలంగాణ ప్రజల మీ ఆశీర్వాదం తీసుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము, 200 యూనిట్ల ఉచిత.
ప్రియమైన గ్రామస్తులు, రైతు సోదరి సోదరీమణులు, మహిళా మణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఆయన గారే స్వయంగా చెప్పారు, ఈ సంవత్సర కాలంలో మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రావాలి అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ ఏకోన్ముఖంగా ఈనాడు ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. తెచ్చుకునే ముందు ప్రభుత్వం కూడా కొన్ని వాగ్దానాలు పార్టీ పరంగా చేశాయి. ఆ వాగ్దానాలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ సంవత్సర కాలంలో ఈ భారతదేశంలో సంక్షేమ రాజ్యానికి తెలంగాణ ప్రభుత్వం ఒక ప్రామాణికంగా ఉండాలి. రెండో పక్క అభివృద్ధి కార్యక్రమాలను కూడా కొనసాగించుకుంటూ మేలైనటువంటి ఈ పథకాలని అర్హులకే ఇచ్చి పేద ప్రజలందరికీ సహకరించి తెలంగాణ అన్ని రంగాల్లో ముందుకు పోవాలనేది ఆకాంక్షలు, అవసరాలను గుర్తించి మొట్టమొదటి రోజు నుంచి ఇందాక జగదీష్ రెడ్డి గారు చెప్పినట్లుగా ఆర్థిక పరిస్థితుల్ని అంచనా వేసుకొని దానికి అనుగుణంగా ఒక్కొక్క పథకాన్ని పేదలకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇందాక ఉచిత బస్ సర్వీస్ కానీ, అదేవిధంగా 500కే గ్యాస్ బండ కానీ, అదేవిధంగా ఆరోగ్యశ్రీ 10 లక్షలు కానీ, ఈ రకమైనటువంటి 200 యూనిట్లు పేదలకి కరెంటు ఉచితంగా ఇవ్వాలని కానీ కొన్ని పథకాలు కొనసాగించుకుంటూ సంవత్సర కాలంలో మిగిలినటువంటి పథకాలకి మళ్ళీ రూపకల్పన చేసుకొని మళ్ళీ ఇప్పుడు రైతు భరోసాని కూడా ఒక 12,000 చేసి ఎకరానికి మళ్ళీ అందరి రైతులకి వ్యవసాయమైనటువంటి చేసుకునేటటువంటి భూములన్నిటికీ ఇవ్వాలని. అందుకని ప్రజల యొక్క అభిప్రాయం తీసుకున్న తర్వాత ఇది పంట పెట్టుబడి కాబట్టి పంట వేసిన వాళ్ళకి ఇవ్వాలనేది రైతాంగం ప్రజలు అందరూ విఘ్నులు అందరూ చెప్పారు. దాన్ని కూడా ఈ రోజున ప్రారంభిస్తున్నాం. ఇళ్ళు కూడా చాలా రోజులుగా ఇళ్ళు సరిగ్గా రాలేదనేది మన గత ఎన్నికల్లో మనకు అర్థమైంది. ఇప్పుడు కూడా పేద ప్రజలు చాలా మందికి ఇళ్ళు లేవనేటటువంటి ఆకాంక్షతో ఉన్నారు. తప్పకుండా తపాల వారీగా ఇందాక కలెక్టర్ గారు చెప్పినటువంటి అర్హతలను దృష్టిలో పెట్టుకొని ఇల్లు లేకుండా ఇళ్ల స్థలం ఉండి తాటాకులో లేకపోతే గడ్డో ఏదో ఉండ చెప్పినటువంటి అర్హతలను దృష్టిలో పెట్టుకొని ఇల్లు లేకుండా ఇళ్ల స్థలం ఉండి తాటాకులో లేకపోతే గడ్డో ఏదో ఉండటానికి నీడున్నటువంటి కడుపేద వాళ్ళకి ముందుగా ఇవ్వమని చెప్పాం. ఈ 4 సంవత్సరాల కాలంలో ప్రతి నిరుపేదకి, ఇంటి లేనటువంటి నిరుపేదకి అందరికీ ఇల్లు ఇవ్వాలనేదే ఈ ప్రభుత్వ కోరిక. ఆ రకంగా ఈ 4 పథకాలకి రేషన్ కార్డులు కూడా ఇప్పటికీ ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్లుగా అర్హులు తీసుకుంటే మంచిది. ఇంతకుముందు అర్హత లేని కూడా ఉన్నాయని చెప్పి గ్రామ సభలో మీకు లిస్టులు పెట్టాం. మరి మీకు ధైర్యం ఉంటే ఎవరన్నా అర్హత ఉండి జగదీష్ రెడ్డి గారి లాగా 10 ఎకరాలు పొలం ఉండి కూడా తీసుకుంటే అవి ఇచ్చేస్తే మంచిది, ఇంకొక పేదవాళ్ళకి వస్తాయి. ఇంతకుముందు ఈ కార్డు వైద్యానికి కూడా పనికొస్తుందని చెప్పి బియ్యం వద్దులే, ఎప్పుడన్నా హాస్పిటల్ పని వచ్చినప్పుడు తెల్ల కార్డు ఉండాలని చెప్పి అందరూ తీసుకున్నారు. ఇప్పుడు హెల్త్ కార్డులు సపరేట్గా పెడుతున్నాం. ఈ కార్డు రేషన్ కార్డు మీ హాస్పిటల్కి పనికిరాదు. హెల్త్ కార్డు అందరికీ ఇస్తాం. డబ్బులున్నోళ్ళు కూడా జబ్బు వస్తుంది, వాళ్ళు కూడా ఇల్లు చేయించుకోవచ్చు. కానీ ఈ రేషన్ కార్డు వల్లనే మాకు హెల్త్ కార్డు కూడా ఉంటుంది కాబట్టి మళ్ళీ అందరూ తీసి పెట్టుకుంటే నిజమైనటువంటి పేదవాళ్ళకి ఇబ్బంది వస్తుంది. లేని నిరుపేదలకు వెళ్ళే కార్యక్రమాలు మాకు అవసరం లేదని చెప్పి మీరే వాలంటరీకి ఇస్తే ఏ ప్రభుత్వమైనా సక్రమంగా నడవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి కాబట్టి దయచేసి ఏ ప్రభుత్వమైనా పేదలకు చేయాలని ఉంటుంది. మధ్యతరగతి వాళ్ళకి ఏం చేయాలో అది చేస్తాము, ఉన్నత వర్గాలకు ఏం చేయాలో అది జరుగుద్ది. ఏ ప్రతి ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాన్ని వాళ్ళ పదవీ కాలంలో పూర్తి చేసుకుంటేనే వాళ్ళకి మనుగడ ఉంటుంది. పూర్తి చేయలేనటువంటి పార్టీలు, ప్రభుత్వాలు కొంచెం దూరం అవుతాయి. అది జగమెరిగినటువంటి సత్యం. అందుకనే మేము కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒక్కొక్కటి జాగ్రత్తగా తప్పు జరగకుండా ఈ కార్యక్రమాలు పూర్తి చేసి తెలంగాణ ప్రజలు కోరుకున్నటువంటి ఈ యొక్క అవకాశాలన్నింటినీ సమకూర్చాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం.
పద్మ గారు, భర్త అంజయ్య గారు, భర్త శ్రీనివాస్ గారు, రమణ భర్త గోపయ్య గారు, ఆహార భద్రత కార్డు ఒక నిమిషం. మాడుగుల రమణ గోపయ్య గారు లబ్ధిదారులు సిద్ధంగా ఉండాలి. శివ, నక్కల సుష్మిత, ఇందిరమ్మ ఇళ్లలో నక్కల సుష్మిత శివ, మీ పేరు?
ఆ కౌంటర్లో మీకు సంబంధించిన.
జెండా కంచె నేను మాటిస్తున్నా ఎవడు రమణ నా పేదంట. ఓహో ఎనుముల రేవంత.